Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో అర్ధరాత్రి అయితే తనుజ తన బెడ్ మీద పడుకున్నప్పుడు అయితే ఇంకా కళ్యాణ్ తనుజ దగ్గరికి వెళ్ళి అయితే బతిమలాడుతూ ఉంటాడు. తనుజ, నువ్వెందుకు నాతో మన టాస్క్లో గొడవ అయినప్పటి కానించి నన్ను ఇగ్నోర్ చేసి నన్ను దూరం పెట్టి నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, అసలు ఏమైంది, నాతో మాట్లాడకపోవడం కారణం ఏమిటి, ఆ టాస్క్లో నేను ఏం చేశాను అంటూ ఇక తనుజని అయితే ఇంకా అడుగుతూ ఉంటాడు. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే అంటది, నేను మాట్లాడుతున్నాను కదా అంటే ఆ మాటలకి కళ్యాణ్ అంటే ఎక్కడ మాట్లాడుతున్నావు, నువ్వు టాస్క్ వరకు మాట్లాడుతున్నావు కానీ ఇది వరకులాగా నాతో ఫ్రీగా మాట్లాడడం లేదు అంటే నేను ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాను, ఇంకెక్కువ మాట్లాడను. అయినా సరే నువ్వు టాస్క్లో ఏం పర్ఫెక్ట్గా నువ్వు సంచాలకుగా చేసావు చెప్పు అంటే అక్కడ ఉన్నది నేను చేశాను తప్ప కానీ నేను పర్ఫెక్ట్గా చేయలేదని నువ్వెలాగ అనుకుంటున్నావు, అక్కడ పర్ఫెక్ట్గా ఎవరు టవర్ పెట్టారో వాళ్ళకే నేను ఒప్పుకుంటాను అంటూ ఇక కళ్యాణ్ అంటే ఆ నువ్వు పెద్ద తోపువి అనేసి ఇక తనుజ అయితే కళ్యాణ్ అంటది. ఇంకా ఆ మాటలకి కళ్యాణ్ కూడా నువ్వేం తోపువా అంటూ వీరిద్దరి మధ్యన అంటే చిన్న మాట మాట వస్తుంది. అయితే ఇక్కడ కళ్యాణ్ మాత్రం అయినా సరే బ్రతిమలాడుతూనే ఉంటాడు తనుజని, నువ్వు మాట్లాడకపోతే నువ్వు నేను ఆట మీద ఫోకస్ చేయలేకపోతున్నాను తనుజ, నువ్వు మాట్లాడు, ఏమైంది, ఇదివరకులా ఉండడానికి ఏమైంది, నువ్వు చాలా నీకు దగ్గర అయిపోయాను నేను, నువ్వు మాట్లాడకపోతే నాకు ఏదోలాగా ఉంటుంది అంటూ ఇక్కడ తనుజని అయితే బుజ్జగిస్తూ బ్రతిమలాడుతూ ఉంటాడు తనుజని. కాకపోతే నేను సారీ కూడా నీకు చెప్తాను ఒకవేళ నీకు అంతలాగా అయితే అంటూ చాలా అంటే చాలా అంటే ఎమోషనల్ అవుతూ ఉంటాడు తనుజ దగ్గర. ఇంకా ఆ మాటలు విన్నా సరే తనుజ మాత్రం ఏం పట్టించుకోకుండా తనకు మాత్రం తనకు తాను ఇంక నిద్రపోతూ ఉంటుంది కళ్యాణ్ అన్ని మాటలు ఆడినా సరే. అయితే తనుజ అంటే వెళ్ళి పడుకో, నాకు నిద్ర వస్తుంది, మార్నింగ్ మాట్లాడదు కానీ అంటూ కొంచెం చిరాగ్గా అంటది కళ్యాణ్తో. అయినా సరే కళ్యాణ్ అయితే అక్కడి నుంచి వెళ్ళడు. ఇంకా.